స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు బుధవారం 7వ తారీఖు ప్రియులారా, మరి మే నెలలో దేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఉదయకాలంలో దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథం 14వ అధ్యాయంలో నుంచి 23వ వచనం ధ్యానం చేసుకుందాం. సామెతలు 14:23 వాక్యం ఏముందంటే, ఏ కష్టం చేసిన లాభమే కలుగును, ఒట్టి మాటలు లేమిడికి కారణములు. లేమిడి అంటే కరువు అన్నమాట. ఏమంటే లేమిడి అంటే ఇబ్బంది. ఏ కష్టం చేసిన లాభమే కలుగును, ఒట్టి మాటలు లేమిడి కారణం అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనిషి అన్నట్టు ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి, ఖాళీగా ఉండకూడదు. ఖాళీగా ఉంటేనండి మరి మైండ్ కూడా పనిచేయదు. రకరకాల ఆలోచనలు, మన ఇబ్బందికరమైన ఆలోచన తలంపులు వస్తూ ఉంటాయి. మరి ఒక చరిత్రలో రాయబడే రెండు విషయాలను కనుక గమనం చేసుకున్నట్టయితే, మోస్ట్ ఆఫ్ the people, ఎక్కువ మంది ఒంటరిగా ఉండటం వల్లనే ఆ ఒంటరితనాన్ని భరించలేక ఈ లోకానికి దూరమైన సందర్భాలు ఎన్నో ఉన్నాయని చెప్పేసి అని ప్రభు పేట మనం చేస్తాను. కాబట్టి ఉదయకాలంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఏ కష్టం చేసినా లాభమే కలుగును, ఒట్టి మాటలు లేమిడికి కారణం. అంటే మాటలు చెప్పడం కంటే పని చేయటం చాలా ఉత్తమం అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి మొదటి తిమోతికి రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం వాక్యం ఏముందంటే, మరియు వారు ఇంటింట తిరుగులాడుచు బద్దకరాని రవుటకు మాత్రమే కాక ఆడరాని మాట్లాడుచు వదరబోతులను పరుల జోలికి పోవన్నవుటకు నేర్చుకుందరు అని రాయబడింది. అంటే కొంతమంది విషయాన్ని చూసినట్లయితే పిల్లల, ఇంటింటికి తిరగటం, బద్ధకంగా ఉండటం, ఏ పని చేయకపోకుండా లేనిపోని మాటలు మాట్లాడుతూ ఉండటం, మరి వదరబోతులు పరుల జోలికి ఒట్టుని పోయేవాళ్ళు, వీళ్ళందరూ పనికి మాలిన వాళ్ళు, పని లేని వాళ్ళు. కాబట్టి పని ఉన్నాడు కండి అసలు ఎదురువారి గురించి పట్టించుకున్నంత అవకాశం కానివ్వండి, సమయం కానివ్వండి, సందర్భం కానివ్వండి ఉండదు. ఎందుకు ఉందంటే తన పనులు తను నిమగ్నం అయిపోతాడు. ఇంకో విషయం ఏంటంటే, పని చేసుకోకుండా ఖాళీగా ఉంటే మన మనసులో రకరకాల ఆలోచనలు మనల్ని పురుగులాగా తొలిచివేస్తూ ఉంటాయి. ఏదో ఒక పనిలో నిమగ్నం అయి ఉంటే ప్రియులారా, మన మనసు చక్కగా, మన హృదయం చక్కగా పనిచేస్తుందని చెప్పేసి అని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాను. మరి ఖాళీగా ఉండి బద్ధకంగా ఉండటం కంటే, మరి పరుల జోలికి పోవటం కంటే, లేనిపోని మాటలు మాట్లాడటం కంటే పని చేసుకొని కష్టపడటం వల్ల మనకి మంచి ఫలితం కలుగుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాగే మరొక మాటను చూసినట్టయితే సామెతల గ్రంథము 28వ అధ్యాయము, సామెతల గ్రంథం 28వ అధ్యాయం 19వ వచనాన్ని ఒకసారి చూసినట్లయితే పిల్లరా, వాక్యం ఏం రాయబడుతుందంటే, తన పొలము సేద్యం చేసుకున్న వానికి కడుపు నిండా అన్నం దొరుకును, వ్యర్థమైన మాట అనుసరించే వారికి కలుగు పేదరికము ఎంత అంతా కాదు. అంటే ఎవరైతే కష్టపడి పొలాన్ని సేద్యం చేసుకుంటారో, పని చేసుకుంటారో వారికంట కడుపు నిండా అన్నం దొరుకుతుందంట. 3 పూట్ల పుష్టిగా భోజనం చేస్తారండి. అలా కాకుండా వ్యర్థమైన వాటి అనుసరించి వారికి కలుగు పేదరికము ఎంత అంత కాదు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం. పేదరికం అంట అంత ఇంత కాదంట. కొంతమంది పేదరికంలో ఉంటా ఉంటారు కానీ మరి వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ ఉంటారు కానీ పేదరికం ఉంటారు. కానీ మరి దేవుని యొక్క సన్నిధిలో మరి ఏదో ఒక పని చేసుకుని కష్టపడి మన అవసరాలు తీర్చుకుందామో, లేకపోతే సంపాదించుకుందామో, మరి లేదంటే తృప్తిగా భోంచేద్దామో, కుటుంబం నడుపుకుందాం అనే ఆలోచనల కంటే కూడా వారు సమయాన్ని వ్యర్థంగా గడపడానికి ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, తన పొలం సేద్యం చేసుకున్న వానికి కడుపు నిండా అన్నం దొరుకును.
అలాగే మరొక మాట చూసినట్టయితే రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10, 11, 12 వచనాలు చూసినట్టయితే పిల్లరా, వాక్యం ఈ రీతికి రాయబడతా ఉంది. మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనా పని చేయనలని ఎడల వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించింది కదా. అంటే మరి అపోస్తులు అనేటువంటి వారు అపోస్తుల కాలంలో పౌలు గారు తెస్సలోనిక సంఘాన్ని రాసినటువంటి మాటలు అనమాట. మీరు ఎవరైనా పని చేయకుండా ఉంటే అసలు పని చేయని వాడికి భోజనం చేసే అర్హత కూడా లేదు అని చెప్పేసి చెబుతూ కింద అంటూ ఉన్నాడు, మీలో కొందరు ఏ పని చేయక పరుల జోలికి పోవచ్చు అక్రమంగా నడుచుకునుచున్నారని వినుచున్నాను. కొందరంట అసలు పని చేయకపోవటం పోగా ఉచితంగా అన్నం తింటా పరుల జోలికి ఒట్టిగానే వెళుతున్నట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తే అలా నడుచుకుంటూ వింటా ఉన్నాను. కాబట్టి అలాంటి వారు ఎవరైతే ఉన్నారో వారంట నెమ్మదిగా పని చేయొచ్చు, సొంతముగా సంపాదించుకున్న ఆహారము భుజింపు వలనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట వారిని ఆజ్ఞాపూర్వకంగా హెచ్చరించుచున్నాము అని చెప్పేసి అని పౌలు గారు చెప్తున్నట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఏమండి, మనం ఖాళీగా ఉండకూడదు, లేదంటే మనం ఖాళీగా ఉండకుండా పని చేయకుండా భోజనం చేయకూడదు, అలాగే ఎవరు కూడా పరుల జోలికి పోకూడదు, అనవసర విషయాల్లో అక్రమంగా నడుచుకోకూడదు. అలాగే మరి ఒకళ్ళు అలాంటి వారు ఎవరైనా ఉంటే వారంతా కష్టపడి నెమ్మదిగా పని చేసుకుంటా సొంతంగా సంపాదించుకున్న ఆహారము భుజింపాలని చెప్పేసి అని ప్రభుపేట మీకు ఆజ్ఞాపిస్తున్నానని చెప్పేసి అని పౌలు గారు తెస్సలోనికల సంఘానికి రాస్తా ఉన్నాడు. స్తోత్రం కలుగును, హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియులారా, మరి ఎవరైనా బద్ధకస్తులుగా ఉంటే, పని లేని వారుగా ఉంటే, పని చేయని వారుగా ఉంటే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమండి, మన శరీరం అటు ఇటు కదలాలి కదా, మనం మంచి ఆరోగ్యం కావాలి కదా, మరి మనం తృప్తిగా ఉండాలి కదా. ఇలా చేయాలి అని అంటే మనం ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే ప్రియులారా, దానివల్ల వచ్చే ద్రవ్యం చేత మన కోరికలు తీరుతాయి, మన అవసరాలు తీరుతాయి, మనం సంతృప్తిగా భోజనం చేయగలుగుతాము. అలాగే మన కుటుంబాన్ని కూడా మనం పోషించగలుగుతాం. అంత మాత్రమే కాదు కానీ సమాజంలో మరి మనకు ఒక ఘనత కలుగుతూ ఉంటుంది. అంత మాత్రమే కాదు కానీ తెలుగులో ఒక సామెత ఉందండి, అదేంటంటే పురుషులకి, ప్రత్యేకించి పురుషులకి ఉద్యోగం పురుష లక్షణం అంట. అంటే ఖచ్చితంగా ప్రతి పురుషుడు కూడా ఏదో ఒక పని చేసుకుని బ్రతకాలని చెప్పేసి మాదిరికరంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కొంతమంది అండి ఇంట్లో పురుషులు ఏ పని చేయకుండా ఉంటారు, మరి స్త్రీలు కుటుంబాన్ని పోషిస్తూ ఉంటారు. అది చాలా అవమానం. ఎందుకు అవమానం అంటే దేవుడు మొట్టమొదటిగా ఆ అర్హతని, ఆ భాగ్యాన్ని ఎవరికి ఇచ్చాడంటే పురుషుడికి ఇచ్చాడు. ఏదైనా తోటలోంచి ఆదాముని వెళ్ళగొట్టినప్పుడు ఆదాముతో దేవుడు ఏమన్నాడంటే, ఆదామా, నువ్వు భూమిని సేద్యపరిచి వ్యవసాయం చేసి నీ కుటుంబాన్ని, నీ భార్యను నువ్వు పోషించుకోవాలని దేవుడు సెలవిచ్చాడు, ఆజ్ఞాపించాడు. దాని వ్యతిరేకం అంటే దేవుని మాటకు వ్యతిరేకంగా అసలు మన ఇంట్లో సమస్తం సమకూర్చాల్సింది పురుషులు మనమే. కానీ ఈరోజు చాలా విషయాల్లో మరి పురుషులు సరైన బాధ్యతను చేపట్టకపోవటం వల్ల పిల్లరా మరి ఘనహీనులుగా ఉండిపోతున్నారు. కాబట్టి దేవుని యొక్క వాక్యం అలా కాదు, దేవుని యొక్క వాక్యం సత్యమైంది. కాబట్టి ఎవరైనా సరే దేవుని యొక్క వాక్యం ముందుకు వెళ్ళాలి, దేవుని సన్నిధిని కలిగి ఉండాలని అంటే ఈరోజు పరిశుద్ధాత్ముడు మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మరి ఖచ్చితంగా మరి ఏదో ఒక పని చేసుకొని ముందుకు వెళ్తే మనకి మంచిది. ఏ పనైనా సరే ఏ కష్టం చేసుకున్నా దాంట్లో లాభం కలుగుద్ది. కానీ ఒట్టి మాటలు మాత్రం లేమిడికి కరువుకు కారణం అంట, క్షామానికి కారణం. ఒట్టి మాటలు మాట్లాడి మౌనంగా ఉండటం కంటే ఏదో ఒక పని చేసుకున్న వారికి ఖచ్చితంగా ఎంతో కొంత మేలు జరుగుతుందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఉదయకాల సమయంలో వాక్యాన్ని చూస్తున్న మీలో, వాక్యం వింటున్న మీలో ఎవరైనా మరి ఎంతవరకు పని చేసుకోకుండా తల్లిదండ్రుల మీద కానీ లేకపోతే మరి స్నేహితుల మీద కానీ బంధువుల మీద ఆధారపడేవారు ఉంటే నేను దేవుని యొక్క సేవకుడు చెప్తున్నాను, మీరు వయసు వచ్చిన తర్వాత ఒక పని చేయగల సామర్థ్యం, శక్తి మీకు ఉన్నప్పుడు వెంటనే ఏదో ఒక పనిలో ఏదో ఒక ఉద్యోగంలో చేరి మిమ్మల్ని మీరు కనీసం బయట వరకు కాకుండా మీ అవసరాల కొరకు తీర్చుకోవటం కొరకు, మీ అవసరాల కొరకు మరి వేరే వాళ్ళ మీద ఆధారపడటం కష్టం కదా, తప్పు కదా అది. కాబట్టి కనీసం మీ అవసరాలు తీర్చుకోవడానికైనా మీరు పని చేసుకుని కష్టపడితే మంచిదని చెప్పేసి అని ప్రభు పేట మనం చేస్తున్నాను. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడి మాటలు దీవించును గాక, నీకు పని చేసేటువంటి భాగ్యాన్ని, సామర్థ్యాన్ని దయచేయను గాక. కాబట్టి మరి అందరం కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల కృపగల తండ్రి, సర్వోన్నతుల నీకు వందనాలు. నీ వాక్యం సెలవిస్తుంది, ఏ కష్టము చేసిన లాభమే కలుగును, మరి పనికిమాలిన మాటలు లేమిడి కారణం అని చెప్పేసి నీ వాక్యం సెలవిస్తుంది. కనుక నీ సన్నిధిలో ప్రభువా ఇక బిడ్డలందరూ కూడా తన్ని కష్టపడి పని చేసుకుంటూ వాళ్ళ అవసరాలు తీర్చుకుంటూ, కోరికలు తీర్చుకుంటూ, వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటూ ఒక మంచి సంపూర్ణమైన ఘనత గల మార్గంలో నీ బిడ్డలు నడవడానికి సహాయం చేయమని, దీవించమని ప్రభువా. ఒకవేళ పని లేకపోతే పని దయచేయమని, ఉద్యోగాన్ని వ్యాపారాన్ని కొనసాగించుటకు సహాయం చేయమని మీకు వందనాలు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.